హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో మనం మనీ ఎలా సేవ్ చేయాలో చూద్దాము. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎంతో కొంత మనీ అనేది సేవ్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఏదైనా అవసరం వచ్చినప్పుడు దాన్ని తీసి అయితే వాడుకోవడానికి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఇంకా మనం చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనీ ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా మనకి తెలియకుండానే ఖర్చు చేసేస్తూ ఉంటాము. ఇంకా మనం అలా కొంచెం సేవ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరం వచ్చినప్పుడు ఆ మనీని అయితే వాడుకోవచ్చు. ఇంకా మనం టెన్ రూపీస్ సంపాదించడానికి ఎంత కష్టపడతామో అలానే టెన్ రూపీస్ సేవ్ చేయడానికి కూడా అంతే కష్టమండి. చిన్న అమౌంట్ నుంచి సేవ్ చేస్తే కదండి పెద్ద అమౌంట్ అనేది వస్తుంది. ఒకేసారి పెద్ద అమౌంట్ అయితే సేవ్ చేయలేం కదా, కష్టం కదా. ఇప్పుడు ఉండే ఖర్చులకి మనం ఎంతో కొంత మనీ అనేది సేవ్ చేసి అయితే పెట్టుకోవాలి, లేకపోతే ఇబ్బంది అయితే పడాల్సి వస్తుంది అనమాట. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకి తెలీదు. అప్పుడు మనకు డబ్బులు అవసరం వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి మీరే? ఎవరో ఒకరిని అప్పు అయితే అడుగుతాం, అడుగుతామా లేదా? ఇంకా వాళ్ళు వచ్చేసి మనం మనకి ఊరికే ఇస్తారా? ఇవ్వరు. ఊరికే ఎలా ఇస్తారండి? ఇంకా వడ్డీకి ఇస్తారనమాట. ఇంకా ఆ వడ్డీ అంటే వడ్డీ కట్టుకోలేక, అసలు కట్టుకోలేక చాలా ఇబ్బంది అయితే పడాల్సి వస్తుంది కదా. అదే మన దగ్గర ఉంటే మనం వాడుకోవచ్చు అనమాట. ఇంకా దానివల్ల చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఇంకా హెడేక్, బీపీ రైజ్ అయిపోతుంది, ఇంకా అలా చాలా చాలా వస్తుంది అనమాట. మనీ అనేది ఎలా సేవ్ చేసి పెట్టుకోవాలో తెలియక కొంతమంది ఇప్పటికీ చాలా ఫ్యామిలీస్ ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. మనము ఈ విధంగా చేస్తే కనుక నెలకి వెయ్యి నుంచి రెండు వేల వరకు అయితే మనము సేవ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఎలానో చూద్దాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఫుడ్. ఫుడ్ విషయానికి వస్తే ప్రతిరోజు ప్రతి ఒక్కరు ఏదో ఒక దాంట్లో వేస్ట్ చేస్తూనే ఉంటారు, అవునా కదా? ఆ వేస్ట్ని మనం తగ్గించాలన్నమాట. ఎలా అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, వేడివేడిగా అయితే తినాలనిపిస్తుంది అనమాట. మధ్యాహ్నం అయినా నైట్ అయినా మనము మనకు తగ్గట్టుగా, అంటే మనం ఎంతవరకు తినగలమో అంతవరకు వండుకొని మొత్తం తినేసితే ఓకే అండి. ఇంకా దాంట్లోనూ సరే కొంచెం మిగిలిపోయింది అనుకుంటే ఏం చేస్తాం, ఇంకా మధ్యాహ్నం అన్నం వచ్చేసి మిగిలిపోతే నైట్ ఏదో ఒకటి టమోటో రైస్ ఇంకా ఎగ్ రైస్ అట్లాంటివి వేడివేడిగా చేసుకొని తినొచ్చు కదా, వేస్ట్ చేయకుండా. కర్రీ కూడా అంతేనండి, అంటే ఎక్కువ చేసుకోకుండా మనకు తగ్గట్టుగా చేసుకుంటే అది కూడా మిగలదనమాట. బయట నుంచి తెప్పించుకొని తింటూ ఉంటాం కదా, టిఫిన్, కర్రీసు, ఇంకా బిర్యానీ అట్లాంటివి తీసుకొచ్చుకుంటాం కదా అప్పుడప్పుడు. అవన్నీ కొంచెం అంటే మంత్లీ టూ త్రీ టైమ్స్ అయితే ఓకే అండి. ఇంకా ఎప్పుడు అంటే కష్టమైపోతుంది. హెల్త్ హెల్త్ని చూసుకోవాలి, ఇంకా మనీ కూడా సేవ్ చేయాలి కదా. మనం అదే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి హెల్త్, ఇంకా మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట.
ఇంకా అలా చూసుకుంటే బెటరు. money save చేయాలి అని అన్నం మానుకొని మాత్రం సేవ్ చేయొద్దండి. మనం కష్టపడేది ఎందుకు? అన్నం కోసమే కదా, అన్నం తినడానికే కదా. ఇంకా ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకొని మనీ అయితే సేవ్ చేసుకోండి. Second point gas. ఈ గ్యాస్ మీద ఏదైనా కూడా టీ అయినా వాటర్ అయినా ఏదో ఒకటి పెట్టేసి మర్చిపోతూ ఉంటాం, అది మాడిపోవడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా అట్లా కాకుండా కొంచెం తొందరగా అయితే తీసేస్తే గ్యాస్ అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు స్నానానికి వాటర్ పెట్టామనుకోండి, అది మనము పెట్టేసి ఇంకా అలా వచ్చేస్తాము, మర్చిపోతాం దాన్ని. అరగంట గంట కూడా అది అలానే తెల్లుతూ వాటర్ అనేది తెల్లుతూ ఉంటుంది అనమాట. ఇంకా మనం మర్చిపోతాం దాన్ని. ఇక అది అలా అదనమాట. ఎంత గ్యాస్ అయితే పోతుంది, చాలా వేస్ట్ చేస్తూ ఉంటాం కదా, అది కూడా చాలా వరకు తగ్గిస్తే బెటరు. ఇంకా అన్నం వండేది, పప్పులు ఉడకబెట్టేది అట్లాంటివి కుక్కర్లో అయితే చేసుకుంటే చాలా తొందరగా అయితే ఉడికిపోతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది, అదే టైం టైం కూడా సేవ్ అవుతుంది అండి. మీరు ఎప్పుడైనా గమనించారా? అంటే కుక్కర్లో అనుకోండి చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా మనం ఏదైనా దబర్లో ఏదైతే పెట్టామనుకోండి అది చాలా లేట్ అవుతుంది అనమాట. దాంట్లో కూడా కొంచెం గ్యాస్ అనేది ఎక్కువ లాగుతుంది అనమాట. ఇంకా మనం కుక్కర్ యూజ్ చేసేది చాలా బెటర్ అనిపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి మెయిన్ పాయింట్ అండి, నేనైతే ఇది ఊర్లో చూశాను. ఏంటంటే గ్యాస్ అయ్యే ముందు దా సిలిండర్ని అయితే పడుకోబెట్టేస్తున్నారండి. ఇంకా దానివల్ల గ్యాస్ అనేది సేవ్ అవుతుంది అంటున్నారు. One week to ten days వరకు అయితే సేవ్ అవుతుంది గ్యాసు. ఇలా చేయడం వల్ల మాకైతే అలా సేవ్ అయ్యింది అన్నారు. నేను విన్నాను కాబట్టి మీకు చెప్తున్నానండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. గ్యాస్ని కూడా టెన్ డేస్ వరకు ఇలా సేవ్ చేసినప్పుడు మనీ కూడా ఎంతో కొంత సేవ్ చేసినట్టే కదా. థర్డ్ పాయింట్ వచ్చేసి షాపింగ్. దాంట్లోనూ టూ టైప్స్ ఆఫ్ షాపింగ్ అనేది ఉంది. ఒకటి వచ్చేసి గ్రాసరీ, ఇంకొకటి వచ్చేసి క్లాత్. గ్రోసరీ షాపింగ్ అయితే చూద్దాము. మంత్లీ మంత్లీ సరుకులు తెచ్చుకుంటాం కదా, డీమార్ట్కైనా మోర్కైనా వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు అయితే మనము కంట్రోల్ అయితే తప్పిపోతాము. అంటే ప్రతిదీ ఏది చూసినా కూడా ఇది తీసేసుకోవాలి అది తీసేసుకోవాలి అనిపిస్తుంది. కానీ అలా అనిపించినా కూడా మనము కంట్రోల్లో పెట్టుకొని ఎక్కువ కాకుండా మనకి నెలకి సరిపడా సరుకులు మాత్రం తీసుకుంటే బెటరు. ఇంకా మనము తెచ్చిన వాటిలోనూ కొన్ని వాడకుండా అయితే పడేస్తూ ఉంటాము, ఇంకా అది కూడా వేస్టే కదండి. తెచ్చినా కూడా ఇంకా మొత్తం వాడేస్తే బాగుంటుంది. దానివల్ల కూడా చాలా వేస్ట్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. దాన్ని కూడా తగ్గించాలి. క్లాత్ షాపింగ్, ఇంకా షాపింగ్ వెళ్ళినప్పుడు ఆ షాప్లో ఉండే డ్రెస్సెస్ అన్నీ మనకు నచ్చుతాయి అన్నమాట. అప్పుడు మనం చా అంటే డ్రెస్సులు అయితే ఎంత కాస్ట్ అని చూడం, కానీ చాలా డ్రెస్సులు అయితే తీసుకుంటాము. తర్వాత తీసుకున్న తర్వాత ఒక రెండు సార్లు అయితే వేసుకొని ఇంకా దాన్ని ముళ్ళు అయితే పడేస్తూ ఉంటాం ఆ డ్రెస్ని, ఇంకా దాని జోలికే పోము. తర్వాత మళ్ళీ ఇంకో కొత్త డ్రెస్ అయితే కావాలి, అలా తీసుకొని వేసుకోవడం కూడా అంటే చాలా money అనేది వేస్ట్ చేసినట్టే కదా. నెలకి ఎంతో కొంత మనీ అనేది సేవ్ చేసుకున్నాము, అది థౌజండ్ అయినా టూ థౌజండ్ అయినా ఎంతో సేవ్ చేసుకున్నాము అనుకోండి, దాన్ని మనం సే మన ఇంట్లో సేవ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు ఏదో ఒక అవసరం వచ్చినప్పుడు దాన్ని వాడేస్తూ ఉంటాము. అలా కాకుండా మీ ఇంటి పక్కన ఉంటారు కదా టెన్ మెంబర్స్ గ్రూప్గా చేరి ఒకరేమో లీడర్గా ఉండి మనీ హ్యాండిల్ చేసుకుంటారు. ఇంకా అలా నెల నెల వాళ్ళకి మనీ అనేది ఇచ్చేసామనుకోండి, ఎంతో మనం సేవ్ చేసుకున్న అమౌంట్ ఇచ్చేసామనుకోండి, పది పది మంది పేర్లు చీటీలో రాసుకుంటారనమాట. అవి ఒక్కొక్క నెల ఇంకా ఒక్కొక్క చీటీ అయితే తీస్తారు. ఏ ఎవరి పేరు వస్తుందో ఆ పేరు అనేది వాళ్ళకి మనీ అనేది ఇచ్చేస్తారనమాట. ఇంకా అలానే చేసుకోవచ్చు. ఇంకా నాకు ఈ నెల నాకు మనీ అనేది అవసరం ఉంది, అప్పుడు మనం అడిగి అయితే తీసుకోవచ్చు, అలానే చేసుకోవచ్చు. ఇంకోలాగా కూడా చేసుకోవచ్చు. ఊర్లల్లో చీటీలు కడుతూ ఉంటారు కదా, అలా కూడా కట్టుకోవచ్చు. మనం సేవ్ చేసిన డబ్బుల్ని చీటీలు కూడా కట్టుకోవచ్చు అనమాట. ఇంకా చీటీలు కట్టడం వల్ల మనకు ఒక బెనిఫిట్ కూడా ఉంది. ఇంకా దానివల్ల three thousand to four thousand వరకు మనకు ఎక్స్ట్రా మనీ అయితే వస్తుంది. ఈ money saving video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.